ఎప్పుడు ఎవరు మెసేజ్ చెప్పినా రాసుకునే అలవాటు చాలా ప్రాముఖ్యం.
పాస్టర్ గారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. నాతో పాటు ఉన్న మరి సేవకులకు కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. సంఘస్థులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. దయచేసి ఎవరైనా చదువుతారా?
యేసు, తండ్రీ, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
చాలండి. బహుశా మీ అందరికీ తెలిసిన ఈ యొక్క మాట చాలా సంవత్సరాల నుంచి మనం ఎన్నోసార్లు ఇలాంటి గుడ్ ఫ్రైడే కాలంలో చాలాసార్లు మనం ధ్యానిస్తూ ఉంటాం కదండి. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ధ్యానిస్తూ ఉన్నారు. కానీ మనము ఎప్పుడు కూడా ఈ యొక్క 7 మాటలు ధ్యానిస్తున్నప్పుడు దాంట్లో ఎంతో గొప్ప ప్రాముఖ్యత, ఎన్నో గొప్ప సత్యాలు ఉన్నాయి అన్న ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నా పిల్లలు కూర్చోండి. అందరూ కూడా జాగ్రత్తగా మీరు మనసు పెట్టవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ యొక్క 7 మాటల యొక్క ప్రాముఖ్యతని పాస్టర్ గారు చాలా చక్కగా తెలియజేశారు. యాక్చువల్గా ఎప్పుడన్నా ఎవరన్నా ఒక గొప్ప వ్యక్తి చివరి మాటలు మనం ఏమన్నా గమనించినట్లయితే అవి చాలా ప్రాముఖ్యమైనవి అన్న ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. సో ఒకవేళ ఈ లోకంలో అందరికంటే గొప్ప వ్యక్తి ఎవరన్నా జీవించారు అంటే ఆయన వ్యక్తి, ఆయన ఒక మానవుడు, అదే విధంగా దేవుడు. సో కాబట్టి దైవ మానవుడైన యేసు ప్రభు పలికిన 7 మాటలు ఎంతో గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి అనే సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవడానికే ప్రతి సంవత్సరము ఈ యొక్క గుడ్ ఫ్రైడే, ఈ శుభ శుక్రవారం దినాన మనము ధ్యానించుకుంటున్నాం. నిజంగా చాలా చాలా గొప్ప మాటలు, ఎన్ని సంవత్సరాలు ధ్యానించినా తక్కువనే అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇందాక చక్కని మనము యెషయా 53వ అధ్యాయాన్ని మనం చదువుకున్నాం. అంటే ఈ పలికిన ఈ 7 మాటల యొక్క కొంచెం కొన్ని నిమిషాలు ఆ బ్యాక్గ్రౌండ్ మీకు అందరికీ తెలుసు, కానీ కొన్ని వచనాలు ఒకసారి మనం చూద్దాం. యెషయా 53వ అధ్యాయం 4, 5 వచనాలు, లేకపోతే 3వ వచనం నుంచి చదవండి మళ్ళీ ఒకసారి.
అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను.
అంటే ఏంటంటే మనుషులు చూడనొల్లని వాడిగా ఉండెను. అంటే యేసు ప్రభు యొక్క ఆకారము అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాస్టర్ గారు చెప్పినట్టుగా ఎంతో గొప్పగా శారీరకమైన శ్రమలతో యేసు ప్రభు ఆ శిలువ మీద వేలాడుతున్నాడు. So the first pain is the physical pain, extreme physical పెయిన్ని ఆయన అనుభవించాడు. ఎంతో ఎంతో గొప్పగా శారీరకమైన ఈ యొక్క శ్రమను ఆయన అనుభవిస్తున్నాడు. బహుశా మనం ఎవరం కూడా ఇలాంటి ఎక్స్ట్రీమ్ పెయిన్ గుండా వెళ్ళలేదు.
మనకి ఏదైనా దెబ్బ తాకంగానే, మీరందరూ బాగా మనసు పెట్టండి, దెబ్బ తాకంగానే మనం ఏం చేసేస్తాం? ఏదైనా ఉంటే కట్టేస్తాం, లేకపోతే వెంటనే పరిగెత్తుకొని మనం ఏం చేస్తామంటే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతాం. ఏముంది మనకి? 108 ఫోన్ చేయగానే ఏమొస్తుందండి? వస్తుందా రాదండి? అందరు తెలుసా తెలియదా? ఇక్కడనే ఉన్నారా అందరు? మీరందరూ ఏం చెప్తలేరు. 108 వస్తుందా రాదా? వస్తుందా? మీరు మాట్లాడచ్చు, ఏం కాదు. గుడ్ ఫ్రైడే రోజు మాట్లాడద్దా? వస్తుందా రాదా చెప్పండి? తల తిరిగిపోయి కింద పడిపోయినారు, వెంటనే 108, 104, 108. యేసు ప్రభుకి లేదు. అంటే మనం ఆ పరిస్థితిలోనికి వెళ్ళిపోవాలి. 2000 సంవత్సరాల క్రితం ఏం లేదు. అంటే ఒకసారి మీరు గమనించినట్లయితే యేసు ప్రభుని ఎంతగా శారీరకంగా ఆయనని కొట్టారు. ఇంగ్లీష్లో చాలా బాగా అంటున్నాడు, అంటే జనులు they hid their faces అని అంటున్నాడు. They hide their faces. ఆయన చూడనొల్లని వాడిగా అయిపోయినాడు. 4వ వచనం.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
చాలండి. ఇక్కడ ఫిజికల్ పెయినే కాదు కానీ చాలా చాలా గొప్ప ప్రాముఖ్యమైన బాధ తీవ్రతని ఆయన అనుభవిస్తున్నాడు. ఏంటంటే లోక పాపములన్నీ కూడా ఆయన మీద వేయబడినట్టుగా మనం చూస్తున్నాం. లోక పాపములన్నీ కూడా ఆయన మీద వేయబడ్డాయి. బహుశా సైకలాజికల్గా, మానసికంగా ఎంతో నొప్పిని, శారీరకంగా ఎంతో నొప్పిని, ఆత్మీయకంగా అందరికంటే ఎక్కువగా ఆత్మీయకంగా ఆ నొప్పిని, ఆయన బాధని అనుభవిస్తున్నాడు. బహుశా మనందరం ఇక్కడ కూర్చున్న వారము మనకు చాలా కష్టమైంది ఏంటి? శారీరకమైన నొప్పి చాలా కష్టమైంది కదా. శరీరంలో ఏదైనా నొప్పి వస్తే భరించలేం. బహుశా మీలో ఎంతమంది ఈరోజు ఉపవాసం ఉన్నారో నాకు తెలియదు. చాలా సంఘాలలో చాలామంది ఈరోజు ఉపవాసం ఉంటూ ఆ యేసు ప్రభు యొక్క శ్రమలో మనం కూడా కొంచెం పాలిభాగస్తులుగా ఉండడానికి బహుశా 3 తర్వాత, మేబీ 3 or 3:30 తర్వాత ఆహారం తీసుకోవడము అలా చాలామంది చేస్తారు కదండి. ఒకసారి మీరు గమనించండి, ఊహించండి. ఇక్కడ కూర్చున్నప్పుడు 2000 సంవత్సరాల క్రితం వెళ్ళిపోయి యేసు ప్రభు ఆ భారమైన సిలువని మోసుకుంటూ వెళ్ళి కదా ఆయనని కదా సిలువ వేసినప్పుడు రోమియోలు చాలా చాలా క్రూరులు. వీళ్ళందరూ కూడా సైనికులు కూడా ఏంటంటే చాలా మందిని బహుశా సిలువ వేశారు. వీళ్ళు బహుశా ఎక్స్పర్ట్స్ సిలువ వేయడంలో. సో కాబట్టి ఎంతో బాధ, నొప్పి, వేదనతోని యేసు ప్రభు ఆ సిలువలో వేలాడుతున్నప్పుడు పలికిన 7 మాటలు చాలా గొప్పవి, చాలా విలువైనది. అన్ని రకాలైన బాధని ఆయన అనుభవిస్తున్నాడు. మనం ఎవ్వరం కూడా అలా అనుభవించలేదు.
యోబు కూడా అలా అనుభవించలేదు. యోబు కంటే ఎక్కువ తీవ్రంగా యేసు ప్రభు అనుభవించాడు. ఇప్పుడు మీరు చెప్పండి, అలాంటి బాధల్లో నొప్పిలో పలికిన 7 మాటలు ఎంత గొప్పవి, ప్రాముఖ్యమైనవా కాదా? ఆయన ప్రాముఖ్యమైనవా కాదా చెప్పండి?
ప్రాముఖ్యమైనది.
ప్రాముఖ్యమైన. మీరు స్పందించండి, చెప్పండి. నిజమే, ఇక్కడ నుంచి ఎవరు కూడా ఖాళీగా వెళ్ళకూడదు, తీర్మానాలతో వెళ్ళాలి. ఒక తీర్మానం తీసుకొని మనం వెళ్ళాలి, అది ఎంతో ప్రాముఖ్యమైనది. చిట్ట చివరిగా ఆయన పలికిన మాటలు ఎంతో శ్రేష్టమైనది. దాంట్లో ఆయన పలికిన మొట్టమొదటి మాట ఏంటండి? తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించండి. అసలు ఎంత గొప్ప మాట. యేసు ప్రభు ఈ యొక్క శిలువలో వేలాడుతూ ఇంత బాధపడుతూ ఇంత కష్టాన్ని నొప్పిని అనేక రకాలుగా, ఇందాక నేను చెప్పాను కదా, బహుశా ఎంతో ఆత్మీయమైన బాధని నొప్పిని ఆయన అనుభవిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులలో ఈయన పలికిన మొట్టమొదటి మాట ఎంత గొప్ప మాట. అసలు యేసు ప్రభు పలికిన మొట్టమొదటి మాట ఏంటి తెలుసా? It is a prayer. అది ఒక ప్రార్థన. ఏంటండి చెప్పండి? అది ఒక, చెప్పరా మీరందరు? ప్రార్థన. అందరు చెప్పండి ఏంటండి? ప్రార్థన. ఎంత గొప్ప రక్షకుని మనం కలిగి ఉన్నాము, ఎంత గొప్ప రక్షకుని మనం కలిగి ఉన్నామండి. యేసు ప్రభు పలికిన మొట్టమొదటి మాట ప్రార్థన. అండ్ చిట్ట చివరి మాట కూడా ప్రార్థననే కదా. తండ్రి నీకు నేను అప్పగిస్తున్నాను. ఎంత గొప్ప మాదిరికరమైన జీవితం. ఇన్ని కష్టాలు, ఇంత శ్రమలు, ఇంత శారీరకమైన నొప్పితో యేసు ప్రభు క్షమాపణ గురించి పలికాడు. ఎంత గొప్ప మాటనో ఒక విషయాన్ని మనం గమనించాలి. అంటే యేసు ప్రభు పలికిన ఈ మాటలో రెండు ఉన్నాయి. There is a petition, there is a plea అన్నట్టుగా మనం చూస్తున్నాం. ఫస్ట్ మీరు గమనించినట్లయితే యేసు ప్రభు అన్న మాట ఏంటండి? తండ్రి కదండి, తండ్రి. యేసు ప్రభు శిలువలో వేలాడుతూ తండ్రిని తండ్రిగా సంబోధించి ఆయన ఏంటనంటే విజ్ఞాపన చేస్తున్నాడు. అసలు ఎంత గొప్ప ఆదరకరణ మాట తెలుసా అండి తండ్రి అనే మాట. బైబిల్లో తండ్రి అనే మాట చాలా గొప్ప ఆదరణకరణమైన మాట. తండ్రి అని అంటున్నాడు. తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలియదు ప్రభువా. సో వీరు ఎవరైనా అడిగారా ప్రభువా మమ్మల్ని క్షమించు అని అడిగారా రోమా సైనికులు? నో. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు. యేసు ప్రభుని ఫుట్బాల్ ఆడుకున్నారు అని మనం చెప్పొచ్చు. అంటే మనం అర్థం అవడానికి ఈ దినాలలో చాలా మంది గుంపులు గుంపులుగా వచ్చేసి మనుషుల్ని కొట్టేస్తున్నారు. ఎవరు కొట్టారో ఏం చేస్తారో తెలియకుండా ఉండడానికి కోసం కదా. ఒక 10 మంది కొట్టేస్తే ఏమైపోతారండి? చనిపోతారు, అంతే కదా. బాగా రాడ్స్తోని కర్రలతోని బాగా తీవ్రంగా కొట్టేస్తే తలకి బాగా గాయాలు తగిలితే చనిపోతారు. చూడండి, వీరు ఎవ్వరేం అడగలేదు, ఏం చేయలేదు. యేసు ప్రభు ఇష్టం వచ్చినట్టుగా ఆయనని కొట్టి సిలువ వేసి బాధలో ఉంటున్నప్పుడు యేసు ప్రభు వారందరి గురించి, ఆయనని హింసించిన వారందరి గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఇది ప్రాక్టికల్గా పాసిబులా? మనకి పాసిబులా?
మనలో ఒక మాట అంటే వెంటనే మన శరీరం ఏం రియాక్ట్ చేస్తుంది? వెంటనే వ్యతిరేకంగా ఒక 10 మాటలు మాట్లాడాలి. అందుకే బహుశా మన దగ్గర ఎక్కువ రోడ్డు మీద ఎక్కువ వాగ్వివాదం చేస్తుంటారు. అంతా మొత్తం ట్రాఫిక్ అంతా జామ్ కదా. ఇంటి చుట్టుపక్కల కూడా చాలాసార్లు ఏంటి కొట్లాటలు, అల్లర్లు. మన దేశం కొట్లాటలకి బాగా ఫేమస్ ఏమో, అంతేనా? చాలా ఫేమస్. నో క్షమాపణ, క్షమాపణ అసలు లేదు. ఎంత బాధాకరమైంది. ఇంత బాధపడుతున్న వ్యక్తి ఇలాంటి గొప్ప మాట ఎలా మాట్లాడగలుగుతాడు? ఆయన దేవుడు, దైవ మానవుడు కాబట్టి ఈ మాట పలికాడు. ఆయన మనకు ఒక మాదిరిని చూపిస్తున్నాడు. దైవ మానవుడు కాబట్టి మనిషి కూడా నిజంగా ఎంతో బాధ ఉంది, ఎంతో నొప్పి ఉంది అన్న ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. తండ్రికి ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు అన్న ఒక విషయాన్ని మనం చూస్తున్నాం. ఎంత గొప్ప సంగతి అండి కదా. అండ్ ఇక్కడ మీరు గమనించినట్లయితే యేసు ప్రభు ప్రార్థన కూడా అసలు చాలా విచిత్రమైంది. నేను ధ్యానిస్తూ ఇవన్నీ రాస్తున్నప్పుడు యేసు ప్రభు ప్రార్థన నిస్వార్థమైన ప్రార్థన. It's an unselfish prayer. నిస్వార్థమైన ప్రార్థన. మన ప్రార్థనలన్నీ ప్రభా నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నేను మంచిగా ఉండాలి, నాకు ఇల్లు రావాలి, ఒక ఇల్లు ఉంటే ఇంకో ఇల్లు కావాలి ప్రభా, ఒక బండి ఉంటే ఇంకో బండి కావాలి. సెల్ఫిష్, స్వార్థం. ఈ బండ్లు, ఇల్లు ఇవన్నీ తీసుకుపోతామా? సరే ఆలోచించండి. తప్పుడు బోధ ఏంటో తెలుసా ఈ దినాలలో కదా. మీరు ఇష్టం వచ్చింది అడగండి, మీ కోరికల్ని మీరు అడగండి, దేవుడు మీ కోరికలు. నో, దేవుడు మన కోరికల్ని తీర్చడు, దేవుడు మన అవసరతల్ని తీరుస్తాడు కదా. మన ప్రార్థన ఎలా ఉంది? నిస్వార్థంగా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. యాక్చువల్లీ యేసు ప్రభు ప్రార్థన ఇలా ఉండొచ్చు కదా. మనం చాలాసార్లు వింటున్నాం కానీ చాలా కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాం ఈరోజు. యేసు ప్రభు ప్రార్థన ఇలా ఉండొచ్చు కదా. ఒకవేళ మనకు దెబ్బ తాకితే మనం ఏమంటాం? అబ్బా నాకు ఎవరైనా హెల్ప్ చేస్తారా, వెంటనే ఫోన్ చేసి ఇట్లా పడిపోయినాను, ఎవరైనా వచ్చి నాకు సహాయం చేస్తారా అని అడుగుతాం. అవునా కదా? అందరం ఉన్నామా లేదండి? మనం రెండు చెవులు పనిచేస్తున్నామా? బ్రెయిన్ పనిచేస్తుందా? చాలామంది ఇక్కడికి వచ్చి సార్ మేము కూర్చుంటాము, అయ్యగారు మీరు చెప్పండి, మేము వింటాము, వెళ్ళిపోతాము అని అంటారు. అందరు ఉన్నారా లేదా? Very good. Yeah. ఆయన ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయవా అని అడుగుండొచ్చు కదా. దేవా నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత నన్ను కొట్టారు, తండ్రి నాకు హెల్ప్ చేయవా అని అడిగి ఉండొచ్చు కదా. కానీ అడగలేదు అని అలా ఆయన అలా అడగలేదు. ఎంత నిస్వార్థంగా మొట్టమొదటి మాటలో కూడా, 7 మాటల్లో కూడా, ఈవెన్ మొట్టమొదటి మాటల్లో కూడా దేవుని యొక్క ప్రేమ మనకు కనిపిస్తుంది. ప్రేమ లేనిది క్షమాపణ లేదు. ప్రేమ లేదు ఏంటండి? క్షమాపణ లేదు.
క్షమాపణ లేదు.
బహుశా మనం చాలా చివరి దినాల్లో ఉంటున్నాం. అందుకే వాక్యం నిజమైంది, సత్యమైంది. చివరి దినాలలో ప్రేమ చల్లారిపోతుందంట.
కదా. ప్రేమలు ఏమైపోతాయండి? చల్లారిపోతాయి. ఎంత గొప్ప కదా విషయం అండి. నిజంగానే ఆయన గురించి ఆయన ప్రార్థన చేసుకోలేదు. తండ్రి నాకు శక్తినివ్వా ఇదంతా శ్రమను భరించడానికి. స్వార్థపూరితమైన ప్రార్థన చేయలేదు. మనము జస్ట్ దానికి ఆపోజిటే మార్చుకుందామా? మన గురించి ప్రార్థన చేద్దాం, మంచిదే, కానీ ఇతరుల గురించి ప్రార్థన చేద్దాం. మన కుటుంబంలో రక్షణ పొందని వారి గురించి ప్రార్థన చేద్దాం. మన దేశంలో ఎంతోమంది ఇంకా రక్షణ పొందని వారి గురించి విజ్ఞాపన చేద్దాం. ఎంతో ప్రాముఖ్యమైనది. తండ్రి అని ఎందుకు అన్నాడు తెలుసా? తండ్రి మీద పూర్తి నమ్మకం ఉన్నది యేసు ప్రభుకి. ఎప్పుడు యేసు ప్రభు ప్రార్థించినా తండ్రి తన ప్రార్థన వింటాడు. What a great life కదండి. మనకు అలాంటి కాన్ఫిడెన్స్ ఉందా? నేను ఎట్లా ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి మాటలు చెప్పినా దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు నా ప్రార్థన వింటాడు. మనలో ఆ నమ్మకం ఉందా అండి? మీకు ఒక విషయం చెప్పాలన్నా అందరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మిమ్మల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. దేవుడు ఎప్పుడు ఆశిస్తున్నాడు ఆ తప్పిపోయిన కుమారుని తండ్రిలాగా, నా కుమారుడు ఎప్పుడు వచ్చి నా దగ్గరికి ప్రార్థన చేస్తాడని. కానీ మనం దేవునికి సమయం ఇవ్వడం లేదు. ఎంత బిజీగా ఉన్నామంటే ఈ లోకంలో ఇంకా బాగా బిజీ అయిపోయినాం. సాతానుడైతే బాగా బిజీగా పెట్టేశాడు మనం, అవునా? దేవుడు మనల్ని అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. మనమైతే దేవుని ఎక్కువగా ప్రేమించలేకపోతున్నాం. నువ్వు దేవుని యొక్క ప్రేమను రుచి చూస్తే దేవునికి ఎప్పుడు కూడా నడుస్తూ ప్రార్థన చేస్తావు, కూర్చున్న ప్రార్థన చేస్తావు, స్తుతిస్తావు, ఆరాధిస్తావు, దేవుని నామాన్ని ఘనపరుస్తావు, దేవుని బట్టి సంతోషిస్తావు. పచ్చి పులుసు కూడా బిర్యానీ లాగా తింటావు, అవునా? అవునండి. ఎందుకండి కదా మనం అలా నేర్చుకోలేదు, మనం అలవాటు చేసుకోలేదు, మనం ఎదగలేదు ఆత్మీయంగా. ఇది ఉంటేనే బాగుంటుంది, అది ఉంటేనే బాగుంటుంది, ఇవి ఉంటేనే మంచిగా ఉంటుంది. యేసు ప్రభుకి ఎవరు లేరు. ఇన్ఫాక్ట్ సిలువ దగ్గర యేసు ప్రభు శిష్యులందరూ కూడా విడిచిపెట్టేసి పారిపోయి వెళ్ళిపోయినారు ఆయన పట్టుకోగానే. అవునా కాదా?
అవును.
వింటున్నారా? క్వైర్ మెంబర్స్ ఎవ్వరు లేరు, నో వన్, ఎవ్వరు లేని పరిస్థితి.
అవును.
ఎంత ఇది చూడండి. బట్ he was prepared. ఆయనకు తెలుసు ఈ పరిస్థితి వస్తుంది అని. ఎంత మౌనంగా ఉన్నాడు. ఎంత వండర్ఫుల్ డిస్క్రిప్షన్ యెషయా చేశాడు. తండ్రి అని అంటున్నాడు. ఎంతగా దేవుణ్ణి ప్రేమించాడు యేసు ప్రభు. తండ్రిని ఎంతో ఎక్కువగా ప్రేమించాడు కాబట్టి మొట్టమొదటి మాట వచ్చింది కూడా తండ్రి అని అంటున్నాడు. మనము మాకు మా బంధువులు ఇష్టమండి, వీళ్ళు ఇష్టమండి, వాళ్ళు ఇష్టమండి, ఫస్ట్ వాళ్ళని అడుగుతామండి మాకు సమస్య వస్తే. ఫస్ట్ నీకు సమస్య వస్తే దేవునికి ప్రార్థన చేస్తున్నావా? దేవుని మీద ఆధారపడుతున్నామా? నో. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ దేవుని దగ్గరికి వెళ్ళాలి. సమయం ఉంటే అప్పుడు వెళ్తాను పాస్టర్ గారు దేవుని దగ్గరికి. ఎంత బాధాకరమైంది మన జీవితం. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు కదా, వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించు, వీరెరుగరు కాబట్టి.
ఇక్కడ దెమ్ అనేది కదా, ఫాదర్ ఫర్గివ్ దెమ్ అని అన్నాడు ఇంగ్లీష్లో కదా, వీరిని క్షమించండి. వీరు అంటే ఎవరండి ఇక్కడ మీరు అనుకుంటున్నారు? వీరు ఎవరు వస్తారు దాంట్లో? ఆ సైనికులందరూ కూడా ఎవరైతే ఆయన ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు, వాళ్ళకి ఏమి ఇది లేదు, వాళ్ళకి జస్ట్ నార్మల్ డ్యూటీ కదా, నార్మల్ డ్యూటీ అది. మీరు వెళ్ళండి, ఒకవేళ గాంధీకి వెళ్తే అయిపోయింది, నేను 5 నిమిషాలలో ముగిస్తా. గాంధీ హాస్పిటల్కి వెళ్తే ఎన్నో శవాలను తీసేసి ఇట్లా కట్టేసి పెట్టేస్తుంటారు, పంపించేస్తుంటారు. వాళ్ళకి సామాన్యమైనది. మనకైతే శవం చూడగానే అమ్మో భయం వేస్తుంది కొంచెంమందికి. ఇక్కడ లేడీస్ అందరికీ యాక్సిడెంట్ చూడగానే రక్తం అయితే చూడలేరు, పడిపోతారు. అవునండి, అలా ఉన్నారా మీరు? అంతే కదా. ఒక సిస్టర్ చెప్తుంది, సిస్టర్ అపోలో హాస్పిటల్లో పనిచేస్తుంది, అన్న నాకు అసలు ఫస్ట్ టైం డెడ్ బాడీ చూస్తే ఎంతో భయం అనిపించింది, తర్వాత తర్వాత ఇప్పుడు నేను డెడ్ బాడీని తోనే ఉంటూ ఇలా నేను ఏం చేస్తున్నాను, కట్టాల్సి వస్తుంది, వాళ్ళది మొత్తం ఇలా కప్పాల్సి వస్తుంది అని చెప్పింది. చూడండి ఒకసారి మీరు ఆలోచించండి, వీళ్ళందరూ కూడా ఎక్స్పర్ట్సే. ఈ సైనికులు ఇష్టం వచ్చినట్టుగా కొట్టారు, యేసు ప్రభుని ఎంతో బాధ పెట్టారు. కానీ యేసు ప్రభు వారి గురించి వారిని క్షమించు దేవా అని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత గొప్ప ప్రేమ కదండి, ఎంత గొప్ప ప్రేమ. పిలాతుని దేవా నువ్వు క్షమించు. సైనికులు, పిలాతు ఉన్నాడు దాంట్లో, ప్రధాన యాజకులు ఉన్నారు, ఎవరైతే ఆయన పట్టించారో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అందరి గురించి కూడా ఆయన ప్రార్థన చేస్తున్నాడు. It is not only for the soldiers, సైనికుల గురించే కాదు, అందరి గురించి. అండ్ బహుశా సిస్టర్ అన్నట్టుగా నీ గురించి నా గురించి కూడా కదండి. మనం పాపం చేశాం, మనం ఇష్టానుసారంగా జీవించాం. తండ్రి కదా వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలియదు కాబట్టి నువ్వేం చేయాలి? క్షమించు ప్రభువా, నువ్వు క్షమించు. వారికి నిజంగా సైనికులకు తెలుసా ఎవరు వారిని, అదేంటి యేసు ప్రభుని సిలువెక్కించిన ఆయన ఎవరనేది తెలుసా అండి వారికి? తెలుసా చెప్పండి? తెలియదు. పిలాతు 3 సార్లు, ఇందాక నేను చదువుతున్నాను, పిలాతు 3 సార్లు కూడా ప్రయత్నం చేసినాడు. ఏంటి కదా, యేసు ప్రభుని తప్పించి కదా బరబ్బాని సిలువ వేద్దాం అనుకున్నాడు. కానీ దేవుని ప్రణాళిక చూడండి, యేసు ప్రభు వచ్చిందే ఆ సిలువలో మరణించడానికి. ఎంతో దొంగ ఇష్టానుసారంగా తప్పుడు పనులు చేసిన బరబ్బా విడిచిపెట్టబడ్డాడు. నీతిమంతుడు మన పాపం నిమిత్తము అప్పగించబడ్డాడు. దీనికంటే గొప్ప ప్రేమ ఎక్కడుందండి? మీరు దేవుని ప్రేమను అర్థం చేసుకోండి. ఈ 7 మాటల్లో నిజంగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఏంటి తెలుసా? ఈరోజు మనం దేవుని యొక్క ప్రేమని సెలువులో రుచి చూడాలి. ఆ ప్రేమ యొక్క విలువ మీరు తెలుసుకుంటే మీ జీవితం మారుతుంది. మీరు మీ గురించి జీవించరప్పుడు దేవుని గురించి జీవిస్తారు. ఇంకా ఇంకా మీ గురించే జీవిస్తారా? ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత, గుడ్ ఫ్రైడేలు అయిపోయిన తర్వాత కూడా మీ గురించే జీవిస్తే ఎంతో బాధాకరమైన పరిస్థితి. మిమ్మల్ని బట్టి దేవుడు ఎంతో దుఃఖపడతాడు. అలాంటి పరిస్థితిలో ఉండకండి, మార్చుకుందాం. ఇక్కడ నుంచి ఒక తీర్మానం తీసుకొని వెళ్ళండి. 7 మాటలు విన్న తర్వాత, ప్రభా నేను నీ కొరకు జీవిస్తానని. మొదటి కొరింథీ 2:8, 1 Corinthians 2:8, మొదటి కొరింథీ 2వ అధ్యాయం 8వ వచనం. చదవండి.
అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు.
ఎవరికీ తెలియదు.
అది వారికి తెలిసి ఉండిన యెడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోయిందురు.
పోయింది. ఈ సైనికులకు తెలియదు, చాలా మందికి తెలియదు. ఏంటి తెలియదు? యేసు ప్రభు మెస్సయ్య అని, యేసు ప్రభు వాళ్ళ రక్షకుడని చాలా మంది తెలుసుకోలేదు. యేసు ప్రభు పాపం నుంచే రక్షించే రక్షకుడు అని తెలుసుకోలేదు. యేసు ప్రభువే చిట్ట చివరి బలి అర్పణ అనేది కూడా తెలుసుకోలేదు. మీరు కూడా తెలుసుకుంటున్నారా? తెలుసుకోవడం లేదా? మీరు కూడా తెలుసుకోకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఎంత బాధాకరమైన విషయం అండి. ఈ గుడ్ ఫ్రైడే ఈ ఏడు వాక్యాలు, ఏడు కదా ప్రాముఖ్యమైన ఈ మాటలు, ఇవన్నీ మనం ఎందుకు ధ్యానిస్తున్నామండి? ఇవన్నీ మన గురించే. ఇవన్నీ ఎవరి గురించండి? మన గురించే. మీరు ఎవరన్నా ఇక్కడ వచ్చి కదా ఇక్కడ నుంచి తప్పిపోయి రక్షణ లేకుండా కదా, లేకపోతే దేవుని మాటల్లో ఒక విలువ తెలుసుకోకుండా వెళ్ళిపోతే కదా ఎంత బాధాకరంగా. 2000 సంవత్సరాల క్రితం వాళ్ళు ఎలా తెలుసుకోలేదో మనం కూడా ఎరగని వారిగా ఉంటే ఎంతో బాధాకరమైంది. అది ఎంతో దౌర్భాగ్యమైన స్థితి. అలాంటి స్థితిలో ఎవ్వరూ ఉండకూడదని దేవుడు గుర్తు చేస్తున్నాడు. దేవుడు గుర్తు చేస్తున్నాడు. చిట్ట చివరిగా యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఒక ఆయన, ఒక సేవకుడు ఒక అధికారికి ఇంచుమించు 10 లక్షలు అప్పు తీసుకున్నాడు. తెలుసు కదండి, అది మీకు స్టోరీ తెలుసు. ఒక అధికారి నుంచి ఒక పనివాడు, ఒక జీతగాడు 10 లక్షలు అప్పు తీసుకున్నాడు. ఈ 10 లక్షలు అప్పు తీసుకున్న ఆయన దగ్గర ఒక ఆయన ఏంటి 10,000 అప్పు తీసుకున్నాడు. అంటే మనకు అర్థం కావడానికి ఎంత తీసుకున్నాడు? 10,000 అప్పు తీసుకున్నాడు. వింటున్నారా? ఓకే, 10 lakhs తీసుకున్న ఆయన దగ్గర ఒక ఆయన 10,000 అప్పు తీసుకున్నాడు. అయితే ఈ 10,000 అప్పు తీసుకున్న ఆయన 10 lakhs తీసుకున్న ఆయన దగ్గరికి, సార్ నేను ఇస్తాను, నేను అన్ని ఇస్తాను, మీకు అన్ని చేస్తాను అని చెప్పి గడువు గడిచిపోయిన తర్వాత ఈ 10 లక్షలు కదా తీసుకున్న ఆయన ఏం చేసినాడు? ఈ 10,000 చెల్లించకపోతే తీసుకెళ్ళి ఆయన ఏం చేసినాడండి? తీసుకెళ్ళి ఏం చేశాడు? చెరసాలలో వేశాడు. ఈ విషయం ఎవరికి తెలిసింది? ఆ అధికారికి తెలిసింది, ఆ రాజుకు తెలిసింది, ఆ ప్రభుకి తెలిసింది. ఏ ఇక్కడ రా నువ్వు, ఏంటి నేను నిన్ను 10 లక్షలు నీకు నేను మాఫీ చేశాను, 10 లక్షల రుణాన్ని నేను నీకు ఏం చేశానంటే ఫర్గివ్ చేస్తే నీ దగ్గర 10,000 తీసుకున్న ఆయన యొక్క రుణాన్ని నువ్వు ఎందుకు చేయలేదు? ఆ 10 లక్షల కదా రుణం తీసుకున్న ఆయన ఎవరో తెలుసా? ఎవరు అనుకుంటున్నారు? నువ్వు నేనే. వాళ్ళు సార్ అని అనుకోవద్దు, నువ్వు నేనే. మనమైతే యేసుక్రీస్తు నుంచి క్షమాపణ కావాలి, ఫర్గివ్నెస్ కావాలి. మనమైతే ఇతరులని క్షమించము, మనమైతే క్షమించము. మీరందరూ నాకు ఇక్కడ దేవదూతల్లాగా కనిపిస్తున్నారు. <laughs> నాకైతే ఇక్కడ అందరు దేవదూతల్లాగా కనిపిస్తున్నారు. నేను కూడా మీకు దేవదూతల్లాగానే కనిపించవచ్చేమో. వాస్తవంగా ప్రాక్టికల్గా ఆలోచించండి, క్షమించడం చాలా కష్టం, నిజంగా చాలా కష్టం. కొన్నిసార్లు నేను కూడా బాధపడ్డాను. నేను నిజంగా ఎంత మనసుపూర్వకంగా చాలామందిని నేను క్షమించడానికి ఇష్టపడుతున్నాను. కొన్ని కష్టమైన సమయంలో నాకు కూడా కష్టం అనిపించింది క్షమించడం. వాళ్ళన్న మాటలు గుర్తుకొస్తున్నాయి కాబట్టి నేను క్షమించలేకపోతున్నాను.
దేవుడు మన ఇంత గొప్ప తీవ్రమైన పాపాన్ని క్షమిస్తే మనుషులు మన ఎడల చేసిన చిన్న తప్పులు కూడా మనం ఏం చేస్తున్నాము? క్షమించలేకపోతున్నాం, క్షమించలేకపోతున్నాం. అవునా? యేసు ప్రభు ఇంతగా బాధ పెట్టి ఆయనని కొట్టి హింసిస్తే తండ్రి వీరేం చేయుచున్నారో వీరిని క్షమించు. ఒక్క వచనం, చివరి వచనం, మత్తయి సువార్త 18:21-22. మత్తయి సువార్త 18:21-22.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మారులు అతన్ని క్షమింపవలెను?
అవును ప్రభా, ఎన్నిసార్లు క్షమించాలి నేను?
7 మార్లు.
క్షమించాలి అని అడిగాడు పేతురు.
7 మార్లు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మారుల మట్టుకే కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను.
7 times but 77 times అంటున్నాడు. 70 times 7 అని మనం చూస్తున్నాం. అంటే దీని అర్థం ఏంటి తెలుసా? ఇది యాక్చువల్గా మీరు గమనిస్తే ఎన్నిసార్లు ఆయన క్షమించమని ఎవరన్నా అడిగితే అన్నిసార్లు నువ్వు క్షమించాలి. యూదుల కల్చర్లో ఇలా రాయబడింది అనమాట. 70 times 7 అని మనం చూస్తే, చూసారండి, ఎన్నిసార్లు ఎవరన్నా మనం క్షమించమని అడిగితే మనం క్షమించాలి. ఎంతమంది ఇక్కడ భార్య భర్తలు ఉన్నారు క్షమించగలుగుతున్నారు? ఎంతమంది భార్యలు భర్తలను క్షమించగలుగుతున్నారు? భార్యలకు ఎక్కువ మెమరీ పవర్ ఉంటుంది. మా మిస్సెస్ అంటుంటుంది అప్పుడప్పుడు, ఇట్లా అన్నారు కదండి అప్పుడు అని అంటే, నేను నాకు గుర్తులేదమ్మా, నేను మర్చిపోయాను. ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులను క్షమిస్తున్నారు, తల్లిదండ్రులు పిల్లల్ని క్షమిస్తున్నారు? నిజంగా మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మన కుటుంబంలో ప్రేమ ఉంటే కాయిన్కి బొమ్మ బొడుసు కదా, కాయిన్, ఒక కాయిన్ సైడ్ ప్రేమ ఉంటే క్షమాపణ ఉంటుంది, క్షమాపణ ఉంటే ప్రేమ ఉంటుంది. ఎవ్వరు perfect husband and wife car దొరకరు. సార్ నేను వెతుకుతాను అంటే దొరకరు. ఓకే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. యేసు ప్రభు పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కాబట్టి వీరిని ఏం చేయాలి? క్షమించండి. నువ్వు ఈ దినాన యేసుక్రీస్తు రక్తం చేత క్షమించబడి కడగబడినట్లయితే దేవుని యొక్క గొప్ప విలువైన రక్షణని నువ్వు పొందుకుంటావు. క్షమాపణ, నువ్వు క్షమిస్తే దేవుని యొక్క గుణాన్ని నువ్వు ప్రదర్శిస్తున్నావు. అందరం ఒక తీర్మానం తీసుకుందాం. ఏంటి తెలుసా? క్షమించే మనస్సు నాకు ఇవ్వు ప్రభా. ఎంత బాధ పెట్టినా, ఎంతమంది ఎన్నన్నా కూడా వాళ్ళని క్షమించి వాళ్ళ జోలికి నేను వెళ్లకుండా కదా దేవునికి అప్పగించే మనస్సుని నాకివ్వు ప్రభువా అని మనం ప్రార్థన చేస్తే దేవుడు నిజంగా మన ప్రార్థనని అంగీకరిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ దేవ, పరలోకపున్న మా తండ్రి, మొట్టమొదటిగా మీరు సిలువలో పలికిన మాట క్షమాపణకు సంబంధించిన మాట. ప్రభా, మీరు సహాయం కొరకు వేడుకోలేదు, మీరు దేన్ని అడగలేదు, నిస్వార్థంగా మీరు నాయన అందరి నిమిత్తము తండ్రి క్షమించమని మీరు ప్రార్థించారు. దేవా, ఎంత గొప్ప గొప్ప మాదిరికరమైన జీవితాన్ని నువ్వు మా కొరకు సిలువలో చూపించావు. ప్రభా, మేమందరం కూడా క్షమించే హృదయాలు కలిగిన వారిగా ఉండడానికి ప్రతి ఒక్కరి హృదయంలో మీరు కార్యాన్ని చేస్తూ క్షమించే హృదయాలను మాకు దయచేస్తూ రమ్మని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ పాపమెరుగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా? నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా? ముళ్ళతో కిరీటమల్లి నీ శిరముపై చెల్లాటమున మొత్తిరా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మసిల్లిపోతివ రక్షకా. ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మసిల్లిపోతివ రక్షకా. ఏ పాపమెరుగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా? నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ